ATV devotional ప్రేక్షకులకి నమస్కారం. వారఫలాలు కార్యక్రమానికి స్వాగతం. ఆగస్టు ఇరవై ఆరు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు ద్వాదశ రాసుల వారికి వారఫలాలు ఎలా ఉన్నాయో తెలియజేయడానికి మనతో ఉన్నారు ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు. వారిని అడిగి వారఫలాలకు సంబంధించి అనేక విషయాలని ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
మకర రాశి వారికి సంబంధించి గ్రహస్థితి ఈ వారం ఎలా ఉందండి?
మకర రాశి వారికి చంద్ర సంచారం ఐదో ఇల్లు, ఆరో ఇల్లు, ఏడో ఇంట్లో జరుగుతుంది కాబట్టి ఈ ఇళ్ళకి సంబంధించిన అంశాలే ఈ వారం ముందుకొస్తాయి. ఐదో ఇల్లు అంటే చాలా సింపుల్, క్రియేటివ్ థాట్స్, చిన్నపిల్లలు, ప్రేమ. ఆ ప్రేమ అనేది మీ వయసు బట్టి ఉంటుంది. మీరు ఎవరిని ప్రేమిస్తారు? చిన్నపిల్లలు అయితే బొమ్మల్ని ప్రేమిస్తారు, వయసులో ఉన్న వాళ్ళు అమ్మాయిల్ని అబ్బాయిల్ని ప్రేమిస్తారు, పెద్దవాళ్ళు అయితే దేవుళ్ళని ప్రేమిస్తారు బేసిక్గా. సో ప్రేమ అనేది పాయింట్ ఆఫ్ సెంటర్. సో తర్వాత ఆరో ఇల్లు, ఏడో ఇల్లు. మనం ఆరో ఇల్లు ఏడో ఇల్లు కూడా లైమ్లైట్లో వస్తున్నాయి కాబట్టి ఆరో ఇంట్లో మనకు కుజుడు వచ్చాడు, ఏడో ఇంట్లో బుధుడు వచ్చాడు. సో ఏడో ఇంట్లో ముందు ఏడో ఇల్లు గురించి మాట్లాడదాం. ఏడో ఇంట్లో బుధుడు రావడం వల్ల భార్యతో చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి వస్తుంది.
ఈ రాశి వారికి సంబంధించి ఈ వారం అనుకూల అంశాలు ఏమిటి?
ఎలా అయితే వాళ్ళు చూడాలనుకుంటున్నారో మీరు అలానే మాట్లాడాలి. కొంచెం ఆలోచించి మాట్లాడండి మీ భార్యాభర్తతో. తొందరపడి పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు. భార్యాభర్త అంటే చాలా ఐడియల్గా ఉండాలి రిలేషన్షిప్, రాముడు సీతలాగా. సో చాలా జాగ్రత్తగా మాట్లాడండి, నోరు జారవద్దు. ప్రతిదీ ఏం మాట్లాడితే ఏం ఇంపాక్ట్ పడుతుందో ఆలోచించి మాట్లాడండి. నిజాలు మాట్లాడతా అబద్ధాలు మాట్లాడతా కాదు, ఏది కరెక్టో అదే మాట్లాడండి. ఇంకోటి, వ్యాపారం చేసే వాళ్ళు కూడా క్లయింట్స్తో చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు, మాటలతో ఇబ్బంది రావచ్చు. తర్వాత జాబ్ విషయంలో, పని విషయంలో చాలా ఎనర్జెటిక్గా మంచి ఒక బూస్ట్తో మాట్లాడతారు, పని చేస్తారు. I mean to say పని బాగా పనిలో బాగా రాణిస్తారు. ప్రేమ వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. చిన్నపిల్లలు అంటే అల్లారు ముద్దు, క్రియేటివ్ థాట్స్ బాగా ఉంటాయి.
జాగ్రత్తగా ఉండండి. వర్క్ ప్లేస్లో గొడవ పెట్టుకోవద్దు, మోస్ట్ ఇంపార్టెంట్. వర్క్ ప్లేస్లో గొడవ పడే ఛాన్సులు ఉన్నాయి కాబట్టి వర్క్ ప్లేస్లో గొడవ పెట్టుకోవద్దు. హీటెడ్ ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్ళవద్దు. కూల్గా ప్రశాంతంగా స్పిరిచువల్ మాటలు మాట్లాడండి. ఎక్స్ట్రీమ్ పాజిటివ్ మాటలు, గొడవలకి పెద్ద పెద్ద మాటలకి వెళ్ళొద్దు. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన విషయమే ఈసారి మకర రాశి వాళ్ళు ఈ వారము. సో it is better చిన్న పరిహారం ఆరాధన చేసుకోండి.
ఈ రాశి వాళ్ళు ఈ వారం పాటించాల్సిన పరిహారాలేమిటో చెప్పండి.
మకర రాశి శని రాశి కాబట్టి నవగ్రహాల్లో శని ఆరాధన చేయండి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళండి. నవ నల్ల నువ్వులు కుదిరితే శివాలయంలో ఇవ్వండి. నువ్వుల నూనె దీపం కూడా వెలిగించండి. ఇవన్నీ చేయమని చెప్పట్లే, దీంట్లో ఏది చేసినా ఓకే. కొంచెం జాగ్రత్తగా ఉండండి, మోస్ట్ ఇంపార్టెంట్. తొందరపడి రెచ్చిపోవద్దు. ప్రజలు ట్రిగ్గర్ చేయడానికి ట్రై చేస్తారు. ప్రతి మనిషికి ఒక టెస్ట్ ఉంటుంది. ఈ వారం వీళ్ళకి ఏదో చిన్న టెస్ట్ పడేటట్టు ఉన్నది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఐ ఐదు ఆరు ఏడు ఇల్లు వచ్చాయి కాబట్టి కొంచెం ఆరు ఏడు ఇల్లు వచ్చాయి, కొంచెం ఆలోచించదగ్గ విషయమే. సో ఆలోచించి ముందుకెళ్ళండి. తొందరపడి మా మాట జారి తర్వాత ఇబ్బంది పడ్డం ఎందుకు? కూల్గా హ్యాండిల్ చేయండి, తొందరపడొద్దు. వీళ్ళకి చెప్పేది cool, don't hurry, don't be in a hurry please, it will effective. జాగ్రత్తగా ఉండండి, అంతే.
మకర రాశి వారికి సంబంధించి వార ఫలాల్ని చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. A T V Health, A T V Devotional and A T V News. Please subscribe, like and share.